పాపాలు అన్నీ తొలగిపోవాలంటే ఈ ఘాట్లో స్నానం చేస్తే చాలట. చేసిన పాపాలకు చనిపోయిన తర్వాత శిక్ష పడుతుంది అని పెద్దలు చెబుతారు. బతికి ఉన్నప్పుడే ఆ పాపాలను కాస్తైనే తగ్గించుకోవాలి. చాలా మంది గంగా స్నానం చేస్తారు. గంగా స్నానం చేయడం వల్ల పుణ్యం దక్కుతుందని నమ్మకం. అలాంటిదే ఈ ఘాట్ కూడా. ఈ ఘాట్లో స్నానం చేస్తే సర్వ పాపాలు హరిస్తాయని ప్రజల విశ్వాసం. ప్రజలు విముక్తి పొందారు. ఆ ఆశతో ఏటా లక్షలాది మంది ఇక్కడికి వస్తుంటారు. అక్కడ స్నానం చేశారు. ఘాట్ పక్కనే ఉన్న గుడిలో పూజలు చేస్తారు. ఈ ఘాట్లో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయనే ఆశతో సుమారు తొమ్మిది వందలు ఏళ్లుగా ఆచరిస్తున్నారు. ఆ ఘాట్ పేరు ఏంటి, ఎక్కడ ఉందో చూద్దామా? ఈ ఘాట్ పేరు పాపాక్షయ ఘాట్. ఈ ఘాట్ ఒడిశాలోని బింకా నగరానికి సమీపంలో ఉంది. ఆ ప్రాంతంలో మహానది ప్రవహిస్తోంది. పాపక్షయ ఘాట్ ఉన్న ఒడిశా ప్రాంతాన్ని చాలా మంది రాజులు పాలించారు. కానీ సోముని పాలనలో ఈ ప్రాంతం అత్యంత సుభిక్షంగా ఉండేదని చెబుతారు. సుబర్ణాపూర్, జగత్నగరి, బినిత్పూర్ వంటి పట్టణాలు అభివృద్ధి చేయబడ్డాయి. బినితాపూర్ ప్రస్తుత పేరు బింకా. సోమ పాలన తర్వాత ఈ ప్రాంతాన్ని గంగా సామ్రాజ్యానికి చెందిన రాజు అనంగ భీమా దేవ్ మూడు పాలించారు. ఆయన హయాంలోనే పూరీలో జగన్నాథ ఆలయ నిర్మాణం పూర్తయింది. అప్పట్లో సుబర్ణాపూర్ సంబల్పూర్ ప్రాంతం కలచూరి రాజ్యంలో ఉండేది. ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకోవడానికి అనంగ భీమదేవ్ కలచూరి రాజులతో పోరాడాడు. ఆ యుద్ధంలో చాలా మంది బ్రాహ్మణులు కూడా మరణించారు. బ్రాహ్మణుడిని చంపిన పాపం అతనిపై పడింది. దీని తరువాత బ్రాహ్మణులు అనంగ భీమదేవుడిని శపించారు. దీని తర్వాత రాజు అనంగ భీమదేవ్ త్రీ తన లాలాజలం నుండి కీటకాలు రావడం చూశాడు. ఆ పరిస్థితి నుంచి బయటపడేందుకు రాజు వివిధ దేవాలయాలను సందర్శించాడు. బ్రాహ్మణులతో సంప్రదింపులు జరిపారు. ఆ తర్వాత మహానటి వెంట దక్షిణాదికి రావడం ప్రారంభించారు. ఈరోజు పాపాక్షయ్ ఘాట్ ఉన్న మహానందిలో స్నానం చేశారు. ఆ తర్వాత ఆ సమస్య నుంచి విముక్తి పొందేలా చూశాడు. ఆ తర్వాత అక్కడ ఆలయాన్ని నిర్మించాలనే కోరికను వ్యక్తం చేశారు. మరుసటి రోజు రాత్రి అతను ఒక ఆవు నదిని దాటుతున్నట్లు కలలు కంటాడు. మరియు పర్వతాల వైపు కదులుతుంది. కొంత దూరం వెళ్ళాక ఆవు పాలు ఇవ్వడం ప్రారంభించింది. ఆవు పాలు ఇచ్చే ఆలయాన్ని నిర్మించాలని రాజు అనంగ భీమదేవ్ కలలు కన్నాడు. అంతకు ముందు రాత్రి వచ్చిన కలలు మరుసటి రోజు కలిసినప్పుడు రాజు మరింత ఆశ్చర్యపోయాడు. నల్లటి ఆవు నదిని దాటి పర్వతాల వైపు వెళ్లడం చూశాడు. ఆ విధంగా రాజు మరియు అతని మండలి ఆవును అనుసరించారు. ఆ తర్వాత ఆవు ఒక చిన్న కొండపైకి వెళ్ళింది. అప్పుడు ఆవు పొదుగు నుండి పాలు దానంతటదే రావడం ప్రారంభించాయి. ఆ తర్వాత రాజు అనంగ భీమదేవ్ ఆ కొండపై ఆలయాన్ని నిర్మించాడు.
ఈ ఆలయం దేవాదిదేవ్ మహాదేవ్కు అంకితం చేయబడింది. ఈ ఆలయాన్ని కళింగ వాస్తు ప్రకారం నిర్మించారు. ప్రస్తుతం ఈ ఆలయం చారడా అనే గ్రామంలో ఉంది. ఆ శివాలయం పేరు కపిలేశ్వరాలయం. మహానది పక్కన రాజు రాత్రి విశ్రాంతి తీసుకున్న ప్రదేశం రెహలా గ్రామ పరిధిలోకి వస్తుంది. తరువాత రాజు భూమిని దానం చేయడంతో గ్రామం నిర్మించబడింది. రాజా అనంగ భీమ్దేవ్ ఈ సంఘటన తర్వాత పాపాక్షయ ఘాట్ కీర్తి అన్ని ప్రాంతాలలో వ్యాపించింది. ఈ రోజుల్లో ఒడిశా, ఇతర రాష్ట్రాల నుంచి చాలా మంది తమ పాపం పోగొట్టుకోవాలనే ఆశతో ఘాట్ వద్దకు వస్తుంటారు. స్నానం చేశాడు కపిలేశ్వర్ శివాలయంలో పూజ. ఘాట్ వెంబడి ఉన్న చాలా మర్రి చెట్లు ఘాట్ను షెడ్గా చేస్తాయి. అక్కడికి వెళ్ళగానే శాంతి గూడుకి చేరుకున్న అనుభూతి కలుగుతుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.